ఇప్పుడు మనం 2025వ సంవత్సరం సెప్టెంబర్ నెల 1వ తేదీ నుంచి 30 తేదీ వరకు ద్వాదశ రాశుల్లో 7వ రాశి తులారాశి వారి jyotishyam భూత భవిష్యత్ వర్ధమానం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. ప్రశ్నశాస్త్రం ప్రకారం ఆ జానకిరామ్, తులారాశి వారి జాతకం ప్రయత్న యోగం బలం ఎలా ఉంది, తలించిన కార్యం, అనుకున్న కోరిక, చేసే పనిది, నమ్మిన పనిది, అడవపడ్డ పనిది, చదువు విద్య ఉద్యోగంది, వ్యాపార బలంది, కుటుంబ బలంది, ఆరోగ్య బలంది, కుటుంబ సమస్య యోగ బలంది, చేసే కార్యయోగ బలంది, సంతాన బలంది, అలాగే సంసార బలంది, కుటుంబ బలంది, విదేశాన యోగ బలంది, రణరంగంది, రాజకీయ రంగంది, అలాగే వ్యాపార రంగంది ఎలా ఉంటుంది, అలాగే వీరి జాతక బలానికి చేసే పనుల కార్య విషయంలో ఎలా ఉంటుంది, విద్య విషయంలో ఎలా ఉంటుంది, ఉద్యోగ విషయంలో ఎలా ఉంటుంది. తులారాశి వారి జాతకంలో చెప్పాలంటే మాత్రం వచ్చిందండి కరెక్ట్ కాళికా శక్తి దేవత వచ్చింది వారి జాతక బలానికి. ఆంజనేయ స్వామి వచ్చిండు వారి పేరు మీద. అలాగే వారి జాతకానికి శివపార్వతులు వచ్చిండండి, శివుడు పార్వతి, అలాగే బాలగణపతి స్వామి వచ్చిండు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వచ్చిండు. తులారాశి వారి జాతకంలో చెప్పాలంటే మాత్రం నవగ్రహాల్లో మాత్రం వీరికి 6 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయండి, 3 గ్రహాలు అనుకూలంగా లేవు. ఆదాయం ఖర్చు సరి సమానం ఉంది, 11 ఆదాయం ఉంది, 11 ఖర్చు ఉంది. సాయం చేసేవారు మాత్రం నలుగురైతే ఏడిచేవారు వీరి మీద 9 మంది ఉన్నారండి ఇబ్బందులు పెట్టేవారు. వీరికి ఎటుపోయి నరఘోష అధికంగా ఉన్నదండి వీరి రాశి వారి జాతకంలో. విశాఖ నక్షత్రం తులారాశిలో పుట్టిన వారికి చాలా వరకు ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుందండి. అలాగే స్వాతి నక్షత్రంలో పుట్టిన వారికి మాత్రం చాలా వరకు శుభకరమైన యోగం ఉంటుందండి. ఇక వీరి జాతకానికి చిత్రా నక్షత్రంలో పుట్టిన వారికి మాత్రం ఇబ్బందులు ఇక్కట్లు తప్పవండి, రుణ చిక్కులు అధికంగా ఉంటాయి. కానీ ఈ రుణ చిక్కులు, చికాకులు, దారిద్ర్య బాధలు తొలగిపోవాలంటే చిత్రా నక్షత్రం వారు అమ్మవారిని పూజ చేయటం, అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయటం చాలా వరకు మంచిది, శుభకరమైన యోగం ఉంటుంది. స్వాతి నక్షత్రం వారు మాత్రం కనకదుర్గమ్మ వారిని పూజ చేయటం, అలాగే వీరి జాతకానికి ఆంజనేయ స్వామిని పూజ చేయటం చాలా వరకు మంచిదండి. అలాగే విశాఖ నక్షత్రం తులారాశిలో పుట్టిన వారు మాత్రం ఖచ్చితంగా వారి జాతకంలో శనేశ్వరుని ఆరాధన చేయటం చాలా వరకు మంచిదండి. ఈ రాశి వారి పేరు మీద చూడాలంటే మాత్రం ధనం మాత్రం వీరికి విపరీతంగా అందే అవకాశం ఉంటుంది, కానీ నిలకడ ఉండదండి. మంచినీళ్ళు లెక్క ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. కానీ మాత్రం కుటుంబ సమస్యలు కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న కుటుంబ సమస్యలు తీరిపోయే అవకాశాలు ఉన్నాయి. రాబోయే కాలం మంచిగా ఉంది వీరి జాతక బలానికి. రాజకీయ రంగంలో ఉన్నవారికి తిరుగు ఉండదు వారి జాతక బలంలా. వారు వార్డు మెంబర్ నుంచి పడితే ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నవారు కూడా మాత్రం తులారాశి వారికి మాత్రం ఖచ్చితమైన యోగ బలం కలిసి వస్తుంది. ప్రజల ఆదరణ ఉంటుంది, నియోజకవర్గంలో ఆదరణ ఉంటుంది, వారి అభిమానం నుంచి ఆదరణ ఉంటుంది. అలాగే వారి జాతకంలో చూడాలంటే మాత్రం పార్టీపరమైన ఆదరణ ఉంటుంది, అనుకున్న సాధించే అవకాశం ఉంటుంది. ఈ తులారాశి వారి జాతకంలో కళాకారులకైతే తిరుగు ఉండదండి. వీరి జాతక బలానికి శుక్రగ్రహం అధికమైన ప్రాధాన్యత ఉంది. కళాకారులకు ఖచ్చితంగా మంచి ఫలితాలు కలిసి వస్తాయి. నిర్మాతలు, డైరెక్టర్లు, సంగీత కళాకారులు, గీత రచయిత రాసేవారు, గాయని గాయకులు, సాంకేతిక నిపుణులు చాలామంది ఉంటారండి. ఆ కళాకారులు మాత్రం లక్షలాది రకాల వారు ఉంటారు. వాళ్ళకి మంచి ఫలితం కనబడే అవకాశం ఉంది. కాబట్టి వీరి జాతకానికి చూడాలంటే మాత్రం నటరాజస్వామి అంటే వీరు శివపార్వతుల్ని పూజ చేయటం మంచిది. సంతానం లేనివారు, సంతానం నుంచి ఇబ్బందులు పడుతున్నవారు, సంతానానికి ఆరోగ్యం ఇబ్బందులు పడుతున్నవారు బాలగణపతిని పూజ చేయటం చాలా వరకు మంచిదండి. ఇక వివాహ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, చిక్కులు చికాకులు పడుతున్నవారు మాత్రం వీరి జాతకానికి చూడాలంటే మాత్రం ఆంజనేయ స్వామిని పూజ చేయటం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజ చేయటం చాలా వరకు మంచిదండి. అలాగే మంత్రం, తంత్రం, దయ్యం, భూతం, మంత్రం, అలాగే మాత్రం మానసికంగా ఇబ్బంది పడటం, మానసికంగా డిఫరెన్స్ అయిన వారు, అలాగే మాత్రం వారి జాతకంలో మానసికంగా చాలా నష్టపోయిన వారు, సైక్రటిస్ట్ వరకు వెళ్ళిన వారు, ఇలాంటి సమస్యలు ఉన్నవారు మాత్రం ఖచ్చితంగా వారి జాతక బలానికి చూడాలంటే మాత్రం కానీ ఎవరికి పూజ చేసినా చేయకపోయినా ఆ భోళాశంకరుని పూజ చేయటం చాలా వరకు మంచిది. లేకుంటే వారితో చేపించకపోయినా మాత్రం వారి పేరు మీద మాత్రం కులదేవతల్ని పూజ చేపించడం చాలా వరకు మంచిదండి వీరి పేరు మీద. కానీ వీరి రాశి వారికి చూడాలంటే మాత్రం వ్యాపారస్తులకు మాత్రం తిరుగుండదండి. వారు ఏ వ్యాపారం చేసినా, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసినా, ఇనుము వ్యాపారం చేసినా, వాహనం వ్యాపారం చేసినా, అలాగే డ్రైవింగ్ ఫీల్డ్లో ఉన్నవారు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. కాంట్రాక్ట్ రంగంలో ఉన్నవారు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఇంజనీర్ రంగంలో ఉన్నవారు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. రెవెన్యూ రంగంలో ఉన్నవారు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఐఏఎస్, ఐపీఎస్ రంగంలో ఉన్నవారు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. రక్షణ రంగంలో ఉన్నవారు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వ్యాపారస్తులు మాత్రం తిరుగు ఉండదు. కానీ ముఖ్యంగా వడ్డీ వ్యాపారం చేస్తున్న వారు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. లిక్కర్ వ్యాపారం, అలాగే పెట్రోల్ వ్యాపారం, గ్యాస్ వ్యాపారం, డీజిల్ వ్యాపారం, అలాగే తైల వ్యాపారం, ఐల్ వ్యాపారం చేసేవారు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది వీరి జాతక బలానికి. కొత్తగా వ్యాపారం మొదలు పెట్టాలనుకునేవారు లిక్కర్ది కావచ్చు, లేదా మాత్రం పెట్రోల్ది కావచ్చు, డీజిల్ది కావచ్చు, ఇంధనంది వ్యాపారం మొదలు పెట్టాలనుకునే వారికి మంచి లక్ష్మీకళ యోగ బలం కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి. ఈ రాశి వారి జాతకంలో వివాహం కాని వారికి మాత్రం శుభవార్తలు వినే అవకాశం ఉంటుందండి. వివాహమైన వారికి భార్యాభర్తలతో విరోధాలు, చిక్కులు, చికాకులుంటే ఆ పరమేశ్వరుడి దయ వలన, పరమేశ్వరుడు పార్వతి దయ వలన మంచి జరిగే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మాత్రం వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం వివాహం ఇష్టప్రకారం చేసుకోవాలనుకునే వారికి మాత్రం రాబోయే కాలం బాగుంటుందండి. రాబోయే కాలం అంటే ఒక 3 నెలలు కావచ్చు, 6 నెలలు కావచ్చు, సంవత్సరం కావచ్చు, కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి. ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా 3 కోరికలు ఉంటాయండి. కెరీర్ విషయంలో పైకి వస్తామా రామా, పర్సనల్ విషయంలో బాగుంటుందా లేదా, మూడవది పెద్దల మీద ఆధారం పడొద్దు, సొంతంగా నడవాలనే ఆలోచన ఉంటాయండి. 3 కోరికలు తప్పకుండా జరిగే అవకాశం ఉంది. కానీ మాత్రం వీరికి 100కి 100 పాళ్ళు వీరు మాత్రం శ్రమ చేస్తే పట్టుదలగా ఉంటే మాత్రం వారి పట్టుదలని వీరు కాపాడే అవకాశం ఉంటుందండి. అలాగే వీరి జాతక బలానికి విదేశానం వెళ్ళాలనుకునే వారు కూడా మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా 20 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాలు ఉన్న వారికి బాధ్యతలు పెరిగే అవకాశం ఉంటాయండి. 30 నుంచి 40 సంవత్సరాలు ఉన్న వారికి మాత్రం కుటుంబ తగాదాలు, చిక్కులు, చికాకులు తప్పవండి. అలాగే మాత్రం 40 సంవత్సరాల నుంచి 45, 50 సంవత్సరాలు ఉన్న వారికి మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి. 50 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాలు ఉన్న వారికి ఆరోగ్య సమస్యలు తప్పవండి. అలాగే మాత్రం వీరి జాతక బలాన్ని చూడాలంటే 60 నుంచి 70 సంవత్సరాలు ఉన్న వారికి మాత్రం కానీ మాత్రం ప్రాణం మీద, ఆరోగ్యం మీద గండ నష్టాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మాత్రం ఆరోగ్య చిక్కులున్న వారికి, చాలా ఒక క్రిటికల్ పొజిషన్ ఉన్నవారు మహామృత్యుంజయ హోమం చేపించడం చాలా వరకు మంచిదండి. అలాగే ఈ రాశి వారు చూడాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం ఈ జాతక బలానికి భస్మం ధరించడం కూడా చాలా మంచిదండి. శివుడి భస్మం, శ్రీశైల మల్లికార్జున స్వామి సందర్శనం చేయటం, అలాగే కోటప్ప కొండని సందర్శనం చేయటం, అలాగే వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం వీరి పేరు మీద మాత్రం ముఖ్యంగా వారి శివాలయంలో ఎక్కడున్నా సరే ఎన్నో రకాల పేరు ఉన్నాయండి. శివుడికి మాత్రం శివాలయం సందర్శనం చేయడం చాలా వరకు మంచిది వీరి జాతక బలానికి. ముఖ్యంగా వీరి పేరు మీద చూడాలంటే మాత్రం నమ్మిన వారు మోసం చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలండి. బెట్టింగ్ కావచ్చు, లేదా 1,00,000 రూపాయలు ఇస్తే 10 లక్షలు వస్తాయనే కార్డు కావచ్చు, ఇలాంటివి మాత్రం పెట్టుకోవద్దండి. ఇబ్బందులు పడే అవకాశం ఉండే వారి జాతకానికి. అధిక ఆశకు పోతే మాత్రం ఉన్నది పోతుంది, దాచుకున్నది పోతుందండి. ఇబ్బందులు పడే అవకాశం తప్పకుండా కలుగుతాయి. స్త్రీలకు మాత్రం అద్భుతమైన ఫలితం ఉన్నదండి. స్త్రీలు మాత్రం ఖచ్చితంగా మాత్రం కులదేవతని ఆరాధన చేయటం, అలాగే గోమాతని ఆరాధన చేయటం, అలాగే వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం ఖచ్చితంగా ఎక్కువ మాత్రం వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం అమ్మవార్లకు మాత్రం పూలతో పూజ చేయటం, అలాగే కుంకుమార్చన పూజ చేయటం, శుక్రవారం మంగళవారం రోజు నియమం పాటించడం చాలా మంచిది. వివాహం అయిన వారు కావచ్చు, కాని వారు కావచ్చు, ఎవరు చేసినా చాలా వరకు శుభకరం ఉంటుందండి. ఇది విని చూసి ఆచరించే వారికి గొప్ప ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయాత్.